హాయ్ అండి, welcome to Manjula Rayachoti YouTube channel. మునక్కాయ మసాలా కర్రీ అండి, Rayalaseema స్టైల్లో చాలా బాగుంటుంది. మనకు టిఫిన్స్ లేక కానీ రైస్ లేక కానీ అలాగే ఇడ్లీ సంగటిలోకి చాలా బాగుంటుంది. అదేవిధంగా ప్రిపేర్ చేయాలో ఒకసారి చూసేయండి. ముందైతే మునక్కాయలకి లైట్గా ఇక్కడ మనము తోలు అనేది తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ కర్రీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఈ మసాలా కోసం మిక్సీ జార్లో కొద్దిగా ఎండు కొబ్బరి వేసుకోవాలండి. ఎండు కొబ్బరి వేసుకోండి, చాలా బాగుంటుంది. అందులోనే మనం వేయించిన పల్లీలు కూడా కొద్దిగా వేసుకోవాలి. ఇందులోనే ధనియాల పొడి అలాగే మిరప్పొడి కూడా వేసుకోవాలి. మీరు ఎప్పుడైనా కూడా ధనియాలు తెచ్చుకున్నాక అవి బాగా కొద్దిగా ఆయిల్ వేసి బాగా వేయించుకొని మిల్లులో ఆడిచ్చి పెట్టుకోండి. ఏ కర్రీకైనా చాలా మంచి టేస్ట్ వస్తుంది కర్రీ. ఈ మసాలాలోనే కొద్దిగా చెక్క లవంగం కూడా వేసుకోవాలండి. ఇందులోనే ఐదారు మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే మీ దగ్గర వెల్లుల్లి అలాగే అల్లం ముక్కలు కూడా ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును క్లీన్ చేసి వేసుకోవాలండి. ఇది గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక ఇందులోనే కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకున్నామంటే మనకు మసాలా మెత్తగా గ్రైండ్ అవుతుందండి, పేస్ట్ లాగా రెడీ అవుతుంది. ఈ మసాలాని పక్కన పెట్టుకుందాము. మీరు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంటుంది. ఈ కర్రీ రెడీ చేయడానికి ముందుగా మనము టమోటాలు ఉల్లిపాయని కట్ చేసి పెట్టుకోవాలండి. ఇక్కడ మనము కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులో మనం ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కూడా వేగాక ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో వేసుకొని వేయించుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా కొద్దిసేపు వేయించుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగాక ఇందులో మనము కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ కర్రీని కుక్కర్లో చేసుకున్నట్లయితే ఒక విజిల్కి మన కర్రీ తొందరగా రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీరు ఎప్పుడు మునక్కాయ కర్రీ అంటే పులుసు అలాగే తాలింపు ఇలానే చేసుకుంటారు కదా. ఇక్కడ మనము మునక్కాయ కర్రీ కోసం మసాలాతో చేసుకుంటున్నాం కాబట్టి మనకు అన్ని టిఫిన్స్ లేక కానీ రైస్ లేక కానీ సంగటిలో కానీ చపాతీలో కానీ మంచి కాంబినేషను. ఇప్పుడు మనము ఈ మునక్కాయలను కూడా ఇందులో వేసుకొని లైట్గా వేయించుకోవాలండి. ఇందులోనే మనము టమోటా ముక్కలు కూడా యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఇవి కూడా లైట్గా నూనెలో వేగుతాయి కాబట్టి చాలా బాగుంటుంది. ఈ టమోటా కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. ఇందులోనే మనము ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలాని కూడా యాడ్ చేసుకోవాలండి.
చూడండి, ఈ టమాటా కూడా లైట్గా వేగాక ఇందులో మనము మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా ఇందులో వేసుకుని వేయించుకోవాలి. ఇందులో మనము పల్లీలు, అలాగే ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి అట్లా మసాలా ఉంది కాబట్టి కర్రీ అయితే చాలా మంచి టేస్టీగా ఉంటుంది. ఈ మసాలా కూడా కొద్దిగా వేగాక ఇందులో మనము ఉప్పు, పసుపు కూడా యాడ్ చేసుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు చివరిగా మనము ఈ మునక్కాయ ముక్కలన్నీ మునిగే వరకు వాటర్ ఇందులో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా లైట్గా వేపుకుంటే సరిపోతుంది. ఇది వేగాక మనము ఇందులో మనం ఇవన్నీ కూడా మునిగే వరకే వాటర్ వేసుకోవాలి. మనకు ఫాస్ట్గా ఉడికిపోతుంది ఈ మునక్కాయలు కాబట్టి ఒక విజిలే మనకు సరిపోతుందండి. చూడండి, మనం ఇక్కడ మునిగే వరకే వాటర్ పోసుకుంటున్నాము. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చే వరకు మనం కుక్కర్ పెట్టుకున్నామంటే సరిపోతుంది. కుక్కర్లో మునక్కాయలు ఒక విజిల్కి ఉడికిపోతాయండి. ఎక్కువ పెట్టారంటే మీకు మునక్కాయలు మెత్తగా అయిపోయి అవి గుజ్జుగా అయిపోతాయి. కుక్కరు మొత్తం ప్రెజర్ అంతా తీసేసి ఓపెన్ చేసుకోండి. చూడండి, అన్నీ ఏ విధంగా ఉడికాయో. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి లైట్గా కొత్తిమీర ఇందులో కొత్తిమీర వేసుకొని టూ మినిట్స్ ఉడకబెట్టుకున్నట్లయితే కర్రీ చాలా బాగుంటుంది. కర్రీ ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మీరు ఉప్పు కారం కూడా కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.